ఇది మన ఆంధ్రప్రదేశ్, ఇది మన భవిష్యత్తు. ఈసారి ఓటింగ్ అంటే కేవలం ఓ అభిమానం కాదు, ఇది ఒక బాధ్యత. మన భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో లేక వాటిని మాయలు చూపుతూ కైవసం చేసుకునే రాజకీయం చేతుల్లోనా? ఇప్పుడు ఒక ప్రశ్న మన హృదయాల్లో వేసుకుందాం. మనకు పాలించే వాళ్ళు కావాలా, లేక మాయ చూపించే వాళ్ళ, లేక నిజంగా ఉద్యోగాలు, రోడ్లు లాంటి అభివృద్ధులు కావాలా? హిందుత్వం అది ఒక సంస్కృతి, కానీ దాన్ని ఓటింగ్ యంత్రంగా వాడుకుంటే అది ప్రమాదమే. కూటములు విడిపోతాయా? విడిపోతే జగన్కి మళ్ళీ వెలుగు కనిపిస్తుందా? లేదా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు మనం రాష్ట్ర చరిత్రనే మార్చేస్తాయా? అసలు ఎవరు అర్హులు, ఎవరు కాదు? రెండు వేల ఇరవై తొమ్మిది ఫలితం ఎవరిది? మరి ఇంతకీ మీరేమనుకుంటున్నారు?